Shreyas Iyer silent hero. నిజమే, కెప్టెన్ రోహిత్ శర్మ చెప్పినట్టు అతను సైలెంట్గా ఉంటూనే భారత్కు అద్భుతమైన విజయాలు అందించే ఇన్నింగ్స్లను ఆడాడు. ఐసీసీ టోర్నమెంట్లో వరుసగా రెండోసారి భారత జట్టు తరపున అద్భుతంగా రాణిస్తూ సైలెంట్ హీరోనే కాదు, పరుగుల హీరోగా నిరూపించుకున్నాడు. ఇటీవలి కాలంలో వన్డే క్రికెట్లో భారతదేశం తరపున అత్యుత్తమ నెంబర్ 4 బ్యాట్స్మెన్లో ఒకరిగా శ్రేయస్ అయ్యర్ గుర్తింపు సాధించాడు. 2023 ప్రపంచ కప్లో అద్భుతమైన ప్రదర్శన తరువాత అతను 11 మ్యాచ్ల్లో 530 పరుగులు చేశాడు. 50 ఓవర్ల టోర్నమెంటులో ఒక ఎడిషన్లో భారతీయ నెంబర్ 4 ప్లేయర్గా సాధించిన అత్యధిక స్కోర్ ఇది. అయ్యర్ ఇటీవల ముగిసిన ఛాంపియన్స్ ట్రోఫీలో జట్టు తరపున అత్యధిక పరుగులు సాధించిన ఆటగాడిగా నిలిచాడు. అతను 5 ఇన్నింగ్స్లలో 243 పరుగులు చేయటంతో భారత్ తన జైత్ర యాత్రను కొనసాగిస్తూ మూడోసారి ఛాంపియన్స్ ట్రోఫీని ఎగరవేసింది. శ్రేయస్ అయ్యర్ 2025 ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో అద్భుత ప్రదర్శనతో భారత జట్టులో కీలక ప్లేయర్గా నిలిచాడు. ఈ టోర్నీలో 4వ స్థానంలో బ్యాటింగ్ చేస్తూ 5 ఇన్నింగ్స్లలో 243 పరుగులు సాధించాడు. ఇందులో 2 హాఫ్ సెంచరీలు, 2 40+ పరుగులు ఇన్నింగ్స్లు ఉన్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ తరపున అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ కూడా శ్రేయస్ అయ్యరే. ఫైనల్లో భారత్ 30 పరుగులు సాధించి 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్నప్పుడు శ్రేయస్ అయ్యర్ అద్భుతమైన ఇన్నింగ్స్తో కీలకమైన 48 పరుగుల ఇన్నింగ్స్ను ఆడాడు. దీంతో భారత్ మరో ఓవర్ మిగిలి ఉండగానే 252 పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది. రోహిత్ శర్మ అతని స్థానం గురించి ప్రత్యేకంగా ప్రశంసలు కురిపించడం శ్రేయస్ అయ్యర్ భారత్ విజయంలో ఎంత కీలక పాత్ర పోషించాడో తెలియజేస్తుంది. తనపై ప్రస్తుత ప్రశంసల గురించి శ్రేయస్ అయ్యర్ మాట్లాడుతూ సంతోషంగా ఉందని తెలిపాడు. కొన్నిసార్లు తగిన గౌరవం, గుర్తింపు రాకపోయినా తన పని పట్ల సంతృప్తిగా ఉంటుందని చెప్పాడు. వైట్ బాల్ క్రికెట్లో మరో అద్భుతమైన ప్రదర్శన తరువాత అయ్యర్ ఇప్పుడు భారత టెస్టు జట్టులోకి తిరిగి రావాలని చూస్తున్నాడు. 2024 ప్రారంభంలో ఇంగ్లాండ్తో జరిగిన స్వదేశీ సిరీస్ సమయంలో అతని జట్టు నుండి తొలగించారు. 2024-25 రంజీ ట్రోఫీ సీజన్లో అద్భుతమైన ప్రదర్శన ఇచ్చినప్పటికీ తిరిగి జట్టులోకి తీసుకోలేదు. కానీ ఛాంపియన్స్ ట్రోఫీలో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రికార్డుల మోత మోగించాడు. ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో శ్రేయస్ అయ్యర్ 5 మ్యాచ్లు ఆడాడు. గ్రూపు దశలో ఆడిన 3 మ్యాచ్లు బంగ్లాదేశ్పై 15 పరుగులు, పాకిస్తాన్పై 56 పరుగులు, న్యూజిలాండ్పై 79 పరుగుల ఇన్నింగ్స్లను ఆడాడు. ఇక సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై 45 పరుగుల ఇన్నింగ్స్ను ఆడాడు. ఫైనల్ పోరులో న్యూజిలాండ్పై 48 పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ను ఆడాడు. మొత్తంగా శ్రేయస్ అయ్యర్ తన వన్డే కెరీర్లో ఇప్పటి వరకు 70 మ్యాచ్లను ఆడి 2845 పరుగులు చేశాడు. ఇందులో 22 హాఫ్ సెంచరీలు, 5 సెంచరీలు ఉన్నాయి. మరోసారి ఐసీసీ టోర్నమెంటులో సైలెంట్గా ఉంటూనే పరుగులు రాబడుతూ భారత విజయాలు అందించే హీరోగా మరోసారి నిరూపించుకున్నాడు.